హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అదిరిపోయే ఊహించని శుభవార్తనైతే తెలిపారు. రైతుల ఖాతాలలో కూడా రైతు భరోసాకు సంబంధించిన నిధులు అనేది కూడా మొదటి విడత డబ్బులు రైతుల ఖాతాలలో కూడా జమ చేసేందుకు మన ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారులతో కేబినెట్ ఆమోదంతో రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు సిద్ధమయ్యారు. డేట్ అనేది కూడా ఫిక్స్ చేయడం జరిగింది. ఈ తేదీ నుండి నేరుగా రైతుల యొక్క ఖాతాలలో ఈ పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రైతు భరోసాకు సంబంధించిన నిధులు అనేది కూడా పదివేలు పైన అంటే పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున అయితే డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతున్నారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, వీడియోనైతే ప్రతి ఒక్కరూ కూడా చివరి దాకా చూడండి. చివరి దాకా చూసారంటేనే మీకు పూర్తిగా అయితే అర్థం చేసుకోగలుగుతారు. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు చూడాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు పాస్బుక్, అదేవిధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్, అలాగే ఫోన్ నెంబర్, ఆధార్ కార్డు ఇవి కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ రైతు భరోసాకు సంబంధించిన నిధులు అనేది కూడా నేరుగా మీ యొక్క ఖాతాలకైతే జమ చేస్తామని అయితే తెలిపారు. ఇంకా అప్లై చేసుకోవడానికి మనకి లింక్ అనేది కూడా ఇవ్వలేదు. త్వరలోనే అంటే ఈ నెల లాస్ట్లో అయితే మనకు రైతు భరోసాకు సంబంధించి అప్లై చేసుకోవడానికి లింక్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తామని అయితే తెలిపారు. ఎలా అప్లై చేసుకోవాలో కూడా నేను వీడియో రూపంలో అయితే తెలియజేస్తాను. ముందుగా అయితే పట్టాదార్ పాస్బుక్, అదేవిధంగా మీ యొక్క ఆధార్ కార్డ్, అలాగే మీ ఫోన్ నెంబర్, మీకు సంబంధించినటువంటి బ్యాంకు పాస్బుక్ ఇవి రెడీ చేసి పెట్టుకున్నట్లయితే మీకు ఓపెన్ అవ్వగానే మనకి రైతు భరోసాకు సంబంధించి లిస్ట్ అనేది కూడా లింక్ అనేది కూడా ఓపెన్ అవ్వగానే మన ఛానల్ ద్వారా అయితే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఈ డబ్బులు అనేది కూడా జూలై రెండో వారంలో అయితే నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా జమ చేయబోతున్నారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.